Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ayodhya రామ మందిర ప్రారంభోత్సవం అనేది ఇప్పుడు దేశంలో వివాదంగా మారింది. ఒకటి, దాన్ని ఇన్వైట్ చేసే అంటే ఆ ప్రారంభానికి పిలిచే దాంట్లో వివాదమైంది. రెండు, ఆ ప్రారంభం నిర్వహించేది కూడా వివాదమైన పరిస్థితి ఉంది. రామజన్మభూమి ట్రస్ట్ ayodhyaలో రామ మందిర నిర్మాణ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూస్తుంది. జనవరి ఇరవై రెండో తారీఖున ఇప్పుడు రామ మందిరం ప్రధాన విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతుంది. ఈ సందర్భంలో ప్రధాన రాజకీయ పార్టీలకి ఆహ్వానాలు పంపటం జరిగింది. అదే సందర్భంలో సెలబ్రిటీలుగా ఉన్న ఇండస్ట్రీలకి, తర్వాత అదే టీవీ సంబంధించి లేదా యాంకర్స్, లేదు ప్రముఖులు, క్రీడా ప్రముఖులకి, రాజకీయ ప్రముఖులు కూడా ఆహ్వానాలు పొందాయి. అయితే ఈ ఆహ్వానాలు పోయిన దాంట్లో కూడా విమర్శ వచ్చింది. చాలామందికి ఆహ్వానాలు ఇవ్వలేదు, ఆ ఇచ్చే దాంట్లో కూడా వివాదం ఉన్నది అనేది ప్రధానమైన అంశంగా ముందుకొచ్చింది. అసలు ఏంటి వివాదం? ఎందుకు రామ జన్మభూమి ఇష్యూ వివాదంగా ఎట్లా మారిందో, ఇప్పుడు రామాలయం ప్రారంభం కూడా ఎందుకు వివాదంలోకి వచ్చింది, దీని అనుకున్న ఉద్దేశాలు ఏమిటి అనేది మనం ఒకసారి చూడాలి. జనరల్గా సహజంగా రామాలయాన్ని నిర్మించడాన్ని ఈ దేశంలో ఎవరు వ్యతిరేకించరు. చాలా ప్రాంతాల్లో రామాలయాల నిర్మాణం కూడా జరుగుతుంది. కానీ ఈ ayodhyaలో రామాలయ నిర్మాణానికి సంబంధించిన కమిటీ వ్యవహరించే తీరు అనేది ఇప్పుడు రాజకీయాలకి మతాన్ని జోడిస్తాం అనేది జరిగిందనే ఒక విమర్శ ఉంది. అది సరైంది కూడా. ఎందుకంటే దీని ఆహ్వానం పిలిచే దాంట్లోనే ప్రధానంగా దీన్ని ప్రారంభోత్సవం చేయాలి ఎవరు అన్నప్పుడు ఒకటి దేశ ప్రధాని నరేంద్ర మోడీ, అక్కడున్న ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సంబంధించిన ఇద్దరిని, గవర్నర్ని ముగ్గురిని ప్రముఖంగా ఆ ఇన్విటేషన్ లిస్ట్లో చే చేర్చారు. అంటే ఒక రకంగా చూడాలంటే బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే దీంట్లో ప్రధాన భాగస్వామ్యం ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎవరైతే రామజన్మభూమి గురించి జీవితాంతం త్యాగం చేశారు, ఉద్యమం చేశారు, అది అందరికీ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, కానీ దాని గురించి రాముడి గుడి అక్కడ నిర్మించాలని ఉద్యమం చేసిన అద్వానీని, మురళీ మనోహర్ జోషిని, తర్వాత విహెచ్పి అధ్యక్షుడు ప్రవీణ్ తొగాడియాని ఈ రామజన్మభూమి ట్రస్ట్ పిలవలేదు. ఇన్విటేషన్ జాబితాలో వాళ్ళు లేరు. ఎవరిని పిలిచారు? ఎవరైతే రామ జన్మభూమి ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యి దానికి వ్యతిరేకంగా ఉన్నారనే ఆమోద ముద్రని బీజేపీ వేసిందో వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారు. చివరికి ప్రతిపక్ష పార్టీకి ఉన్న కాంగ్రెస్ని ఇన్వైట్ చేశారు, ఆ లెఫ్ట్ పార్టీలో ఉన్న ప్రధానంగా సిపిఎం పార్టీని కూడా ఇన్వైట్ చేశారు. ఈ ఇన్వైట్ చేయటంలో కొద్దిమందిని ఇన్వైట్ చేసి కొద్దిమందిని వదిలేశారు. అయితే ఇప్పుడు అద్వానీని, మురళీ మనోహర్ జోషిని, ప్రవీణ్ తొగాడియాని పిలవకపోవటానికి వాళ్ళేం ప్రతిపక్ష పార్టీకి చెందిన వాళ్ళు కాదు. వాస్తవంగా రాముడి గుడి అక్కడ నిర్మించాలని ఉద్యమం జీవితం కోసం చేసిన వాళ్ళు, జైల్లో పోయిన వాళ్ళు, దాని మీద కేసులు ఎదుర్కొన్న వాళ్ళు, ఆ రకంగా బీజేపీని బలోపేతం చేసిన వ్యక్తులు వాళ్ళు. కానీ ఇక్కడ నరేంద్ర మోడీ గారు వాళ్ళు వస్తే ఆ క్రెడిట్ అంతా వాళ్ళకి పోద్ది కాబట్టి ఒకటి తన యొక్క వ్యక్తిగత ప్రయోజనం కోసం ఆ బీజేపీలో ఆధిపత్యాన్ని సంపాదించడం కోసం తన పేరుని వేసి వీళ్ళిద్దరిని మినహాయించారనే ఒక విమర్శ కూడా వచ్చింది. రెండు, రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఆ ఎలక్షన్లో ఏదో ఒక ఎజెండాని ఉపయోగించాలి. ఈ రామ జన్మభూమి విషయాన్ని ఉపయోగించే బీజేపీ దేశంలో విస్తరణకి ప్రధాన కారణమైంది. ayodhyaలో తీర్పు విషయంలో కూడా విజయం సాధించిందనే పేరుతోటి సానుకూల ఫలితాలు రాబట్టింది. హిందువుల యొక్క ఐడెంటిటీని బీజేపీ తీసుకోవడానికి ప్రయత్నంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో గెలవటం కోసం ఇప్పుడు వాస్తవంగా మొత్తము నిర్మాణం ఏం పూర్తి కాలేదు. నిర్మాణం పూర్తయి ప్రారంభించుకుంటే ఎవరికి అభ్యంతరాలు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు గర్భగుడి కేవలం పూర్తి చేసి విగ్రహ ప్రతిష్టని ఇప్పుడు చేయటం, దాన్ని కూడా ఒక ఈవెంట్గా మార్చడం అనేది ఉంది. ఈ తొందరపాటు ఏదైతే ఉందో అది ఎన్నికల కోసమనే విమర్శ స్పష్టంగా మనకి ఏదైతే వస్తుందో అది సరైంది అనేది అనిపిస్తుంది. మూడోది, వివిధ పార్టీల్ని పిలి పిలిచారు. పిలిచినప్పుడు ఆ పార్టీలు తమ వైఖరిని తెలియజేస్తాయి. ఆహ్వానించడం వరకే ట్రస్ట్ యొక్క బాధ్యత. రావాలా రావద్దా అనేది నిర్ణయం తీసుకునేది ఆ రాజకీయ పార్టీలు. ఆ రాజకీయ పార్టీల వైఖరిని కూడా ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చూసినప్పుడు ఎవరైతే మేము వస్తామనేటోళ్ళని పిలవలేదు, అద్వానీని పిలవలేదు, జోషిని పిలవలేదు. చివరికి పవార్, నేషనల్ పార్టీగా ఎన్సీపీ పవారు ఆయన డైరెక్ట్గా నేను వస్తాను నన్ను పిలవండి అంటే కూడా ఆయనకు ఒక ఇన్విటేషన్ ఇచ్చి పిలవలేదు. అదే సందర్భంలో అక్కడ యూపీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న సమాజ్వాదీ పార్టీని కూడా ఆ రకంగా ఇన్విటేషన్ చేయడానికి లేదు, ఇన్విటేషన్లో ప్రతిపక్ష నాయకుడిని ఇన్వాల్వ్ చేయడానికి కూడా ఒక ప్రయత్నం జరగలేదు. అంటే పిలిచే దాంట్లోనే వివాదాలు ఉన్నాయి, అందులో ఒక రాజకీయ ప్రయోజనం చుట్టే ఈ పిలుపులు ఉన్నాయి అనేది వాస్తవం. రెండో అంశం, ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ దీని మీద ఒక స్పష్టమైన వైఖరిని కూడా చేయలేకపోతుంది. ఆ పార్టీకి సంబంధించిన కేసీ వేణుగోపాల్ మాట్లాడుతూ ఇరవై రెండో తారీఖు మా వైఖరిని మేము తెలియజేస్తాం, ఆ రోజు ఓపెనింగ్ ఉంది కాబట్టి అని ఉంది. నిజంగానే ఆ పార్టీకి సంబంధించి ఏ ఒపీనియన్ తీసుకునే హక్కు ఉంది, కానీ పిలిచినప్పుడు దాని మీద ఒక స్పష్టంగా ఇప్పుడు ఒక ఒపీనియన్ చెప్పాల్సిన అవసరం కాంగ్రెస్ మీద కూడా ఉంది. కానీ ఎందుకు చెప్పట్లేదు? దీంట్లో ఒక విషయం ఉంది. ఇక్కడ బీజేపీ వేసిన ట్రాప్లో పడకూడదు అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి. బీజేపీ ట్రాప్ ఏంటి? బీజేపీ ట్రాప్ ఏంటంటే ఆహ్వానం ఇచ్చిన తర్వాత కొన్ని ప్రచారాలు వాళ్ళు స్టార్ట్ చేశారు. కేంద్ర మంత్రులు, బీజేపీ అధికార ప్రతినిధి స్పష్టంగా మాట్లాడిందంటే ఎవరైతే ayodhyaని వ్యతిరేకించారో, ayodhya విషయంలో, బాబ్రీ మసీద్ విషయంలో ముస్లింలకి అనుకూలంగా ఎవరైతే వ్యవహరించారో వాళ్ళందరూ రండి, మీ మా కల ఈరోజు సాకారమైంది, మీరు ప్రత్యక్షంగా వచ్చి చూడండి అని వాళ్ళని ఎవరైతే వ్యతిరేకించారనే ముద్రపడ్డ వాళ్ళని పిలవటంతో పాటు పిలిచి వాళ్ళని అవమానించడానికి ఒక విషయంగా ముందు తీసుకొస్తారు. అంటే వాళ్ళు హాజరైతే ఇది మా గొప్పతనం, మీరు వ్యతిరేకించినా మీ సమక్షంలోనే మేము దీన్ని ఓపెనింగ్ చేసినామనే ఒక విజయగాథని, విజయ దరహాసాన్ని చేసి వాళ్ళని అవమానించడం అనేది ఒక పనిగా పెట్టుకున్నారు. రెండు, రాకపోతే వీళ్ళు హిందూ వ్యతిరేకం, లేదు రాముడి వ్యతిరేకం, దేవుడికి వ్యతిరేకం అనేది చేస్తున్నారు. ఆ రకం చెప్పాలంటే కపిల్ సిబల్ డైరెక్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నా దేశభక్తిని ఆర్ఎస్ఎస్ ముందు బీజేపీ ముందు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, రాముడు నా హృదయంలో ఉన్నాడు కాబట్టి రాముడు హృదయంలో ఉన్నాడు, కానీ నేను ఎందుకు రావట్లేదంటే ఈ రామ విగ్రహాన్ని మన విగ్రహ ఆవిష్కరణ అనేది ఒక రాజకీయం చేస్తున్నారనే విషయం ఇక్కడ స్పష్టంగా ఉంది కాబట్టి ఆయన వ్యతిరేకించాడు. కాబట్టి ఆ భయంతో కూడా కాంగ్రెస్ పోతే సమస్య ఏంటి, పోకపోతే ఏంటి సమస్య ఏంటి, వస్తున్న ఎన్నికల్లో దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందని కొంత టైం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ సిపిఎం పార్టీ డైరెక్ట్గా ఆ పార్టీ జనరల్ సెక్రటరీ ప్రకటించిండు. ఏమని అంటే, మేము మత విశ్వాసాల్ని ఆహ్వానిస్తాం, రాజ్యాంగం ఇచ్చిన దాని ప్రకారం మనుషులు ఎవరైనా తమకిష్టమైన మతాన్ని ఆచరించవచ్చు. ఆ రకంగా రామాలయం విషయం కూడా అదే రకంగా చూస్తాం మేము. కానీ రామాలయ ఓపెనింగ్ని రాజకీయం చేస్తున్నారు. ఆ రాజకీయంలో ఏంటంటే ప్రభుత్వం అనేది ఆ మతాన్ని ఏ మతాన్ని సమర్థించడానికి వీల్లేదు. అది సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ప్రభుత్వం డైరెక్ట్గా ఒక మతానికి అనుకూలంగా వ్యవహరించకూడదని. కాబట్టి ఇప్పుడు రామాలయం విషయంలో కూడా నరేంద్ర మోడీ అన్నీ తానే చేస్తుండు. ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి ప్రధాన బాధ్యతల్లో ఉండి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఒక మతాన్ని ఒక మత సంబంధించిన కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి, అంటే మతాన్ని ప్రభుత్వాన్ని కలగాపులగం చేస్తున్నారు కాబట్టి, రాజకీయానికి ఈ మతాన్ని వాడుతున్నారు కాబట్టి మేము దీన్ని దూరంగా ఉంటామని ఒక డైరెక్ట్గా డేర్గా ప్రకటించిన పార్టీ ఉంది. సో ఇప్పుడు ఆ పార్టీ మీద కూడా బీజేపీ రివర్స్లో చేస్తుంది, మీరు హిందూ వ్యతిరేకాన్ని ఒక ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎంత చేసినా కానీ ఒకళ్ళు హాజరైతేనేమో హిందువులు అనుకూలమైనట్టు, హాజరు కాకపోతే హిందూ వ్యతిరేకమైనట్టు ప్రచారం చేయటం సరైనది కాదు. ఎందుకంటే వివిధ పార్టీలు హాజరు కాకపోవచ్చు. ఇప్పుడు మమతా బెనర్జీ కూడా నేను హాజరుగానని ఓపెన్గా తృణమూల్ కాంగ్రెస్ అధినేత ప్రకటించింది. లేదు ఇంకా చాలామంది ఇన్వైట్ చేసినా కానీ మేము హాజరు కాము కాము అని చెప్పారు. అంత మాత్రాన వాళ్ళకి వాళ్ళు హిందూ వ్యతిరేకులు అయిపోతారా? హాజరైన వాళ్ళు అందరూ ఒకళ్ళు నిజంగానే ఇప్పుడు బాబ్రీ మసీద్ ఇష్యూలో ఎవరి వైపు నిలబడరు అనే వాళ్ళని కూడా మీరు వ్యతిరేకంగా ఉన్నారని వాళ్ళని పిలిస్తే వాళ్ళు మరి అక్కడికి వస్తే హిందూ అనుకూలం అయిపోరు కదా. కాబట్టి స్పష్టంగా ఏంటంటే ఇక్కడ హాజరు కాకపోవటం హాజరు అవటం అనేది ఆ పార్టీల యొక్క ఇష్టం, అవి తేల్చి చెప్పుకుంటే దానికి ఒక హక్కు ఉంటుంది. కానీ ఇక్కడ విషయం వివాదం చేయటం వెనక బీజేపీ ఉందనేది వాస్తవం. అది నరేంద్ర మోడీ గారు తమ స్వ స్వలాభం కోసం ప్రయత్నం చేస్తుండు, తమ ఇమేజ్ని పెంచుకోవటం కోసం ప్రయత్నం చేస్తుండు, బీజేపీని కోసం దీన్ని ఒక రాజకీయంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తుండు తప్ప నిజంగా రామాలయానికి సంబంధించి రాముడి మీద భక్తి కంటే ఆ రాముడి పేరుతో ఓట్ల మీద ఉన్న భక్తి ఎక్కువ. అది మనం ఒకసారి చూస్తే క్లియర్గా మనకు కనిపిస్తుంది. దక్షిణ భారతదేశంలో రాముడికి సంబంధించి వనవాసం వచ్చి ఇక్కడ సీతని ఇక్కడ నివాసం ఉండడం చరిత్ర పురాణ పురాణాలు చెప్తున్న బీజేపీ భద్రాచలంలో రాముడికి సంబంధించిన గుడిని రక్షించడానికి ముందుకు రాలేదు. బీజేపీ పోలవరం ప్రాజెక్టుకి అనుకూలంగా వ్యవహరించి ఆ పోలవరం ప్రాజెక్టుకు కడితే భద్రాచలం రాముల వారి దేవాలయమే మునిగిపోద్దని రిపోర్ట్లు ఉన్నా కానీ పోలవరం ప్రాజెక్టుతోటి వరదలతోటి ఇప్పుడు రాముల వారి దగ్గరికి నీళ్ళు వస్తున్నా కానీ బీజేపీ ఆ ప్రాజెక్టుని ఆపలేదు. అంటే రాముల వారు రాముడి మీద ప్రేమ లేదు, రాముడి మీద ప్రేమ ఉంటే పోలవరం ప్రాజెక్టు ఆగిపోయేది. ఆ రకంగా రాములు రాముడి మీద ప్రేమ కంటే ఆ రాముడి పేరుతో వచ్చే ఓట్ల మీదనే ప్రేమ ఉంది. దానికి అనుగుణంగా బీజేపీ వ్యవహరిస్తుంది. ట్రస్ట్ అనేది, రామజన్మభూమి ట్రస్ట్ అనేది ఒక న్యూట్రల్గా వ్యవహరించి అందరినీ ఒక సమానంగా ఇన్వైట్ చేస్తే, ఏ రాజకీయ ప్రయోజనాలు ఆశించకుండా చేస్తే అందరూ చాలా హ్యాపీగా వెళ్ళే అవకాశం ఉండేది. కానీ దీంట్లో స్పష్టమైన రాజకీయ ఎజెండా ఉంది, ఎలక్షన్ ఎజెండా ఉంది, మతాన్ని ప్రభుత్వాన్ని కలిపే ఎజెండా ఉంది. కాబట్టే ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి, కొన్ని పక్షాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ఆహ్వానించిన వాళ్ళు మాత్రం హ్యాపీగా దీన్ని ఒక మనం ఓన్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, మతాన్ని మన వ్యక్తిగతానికి వాడుకుందాం లేదా రాజకీయానికి వాడుకుందాం అని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ అన్నిటి కారణాల రీత్యా ayodhya అనేది ఇప్పుడు మళ్ళీ ప్రారంభోత్సవం అనేది కూడా వివాదంలోకి రావటం జరిగింది.